గోదావరిలో వేటకు వెళ్లని కోటిలింగాలపేటకు చెందిన వంద మత్స్యకార కుటుంబాలకు సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా బియ్యం, పప్పు, నూనె, ఇతర నిత్యావసరాలను బుధవారం స్వయంగా అందజేశారు. ఈ సందర్భంగా స్థానిక కోటిలింగాలపేట పంప్ హౌస్ వద్ద జరిగిన కార్యక్రమంలో ఆదిరెడ్డి మాట్లాడుతూ మోందా తుఫాన్ వల్ల ప్రజల ప్రాణాలకు నష్టం కలగకుండా చేయడంతో పాటు ఆస్తి నష్టాన్ని కూడా చాలా వరకు నిరోధించేందుకు కూటమి ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుందన్నారు. సిటీ నియోజకవర్గంలో అధికారులు, కూటమి పార్టీల నాయకులు తనతో పాటు సమర్థవంతంగా పనిచేశారని అభినందించారు. కోటిలింగాలపేట గట్టు వెంబడి నివాసం ఉంటున్న వారికి తమ వంతుగా ఈ సాయాన్ని అందిస్తున్నామని, ప్రభుత్వం ద్వారా కూడా అందించేందుకు అధికారులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. ఐదేళ్లు అధికారంలో ఉండి ప్రజలకు ఎటువంటి మేలు చేయలేని వైసీపీ నాయకులు తుఫానుపై సైతం ట్రోల్ చేసిన విషయాన్ని ప్రజలు గమనించాలని కోరారు. కార్యక్రమంలో కూటమి నాయకులు మజ్జి రాంబాబు, రెడ్డి మణి, వర్రే శ్రీనివాస్, దినేష్ కుమార్, మల్లా వెంకట్రాజు, బుడ్డిగ రవి, దాస్యం ప్రసాద్, ఉప్పలూరి జానకరామయ్య, ద్వారా పార్వతి, నిమిష కవి, వెంకటేష్, ఏడిద వెంకటేష్, అస్లాం, అగురు ధనరాజ్, గొర్రెల రమణి, తుల్లి పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
రెండు ఇల్లులకి మీటర్లు బిగించమని చెప్పి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెండు రోజుల్లో వాటిని ఇచ్చేస్తారు. ఒకటి. రెండోది, వాటర్ కుళాయి కావాలన్నారు. డిపార్ట్మెంట్ ఏరి ఆఫీసర్ మీరు ఎప్పటికి ఇస్తారు? రేపు సాయంత్రానికి అక్కడ కుళాయి మీకు వేయించేస్తారు, అది కూడా చేయిస్తారు. రెండు. మూడోది, పునరావాస కేంద్రాలకు వచ్చిన వాళ్ళకే ప్రభుత్వం నుంచి ఈ సహాయాలు అందుతున్నాయి, మాకేంటి అని అడుగుతున్నారు. అందుకని ముందు భవానీ చారిటబుల్ ట్రస్ట్ మా ట్రస్ట్ నుంచి మీకు ఇస్తున్నాం. ఆఫీసర్ గారు వచ్చారు, ఫిషరీస్ డిపార్ట్మెంటు, ఎలా చేయాలి, ఏ విధంగా మీకు లాభం చేకూర్చాలన్న దాని మీద ఆయన చర్చించి అది కూడా నాకు తెలియచేస్తారు. అతి దగ్గరలో మీకు చేసే కార్యక్రమం చేస్తాం. కానీ వీళ్ళు ఏంటంటే రీహాబిలిటేషన్ అనేది వీళ్ళకి లేదు కాబట్టి, ఇక్కడ ఉన్న వాళ్ళే కాబట్టి వీళ్ళకి లేకపోవడం వల్ల రెండు రోజుల నుంచి వేటకు వెళ్ళకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నారని గ్రహించి సుమారు డెబ్బై నుంచి ఎనభై వంద కుటుంబాలు వంద కుటుంబాలు కూడా మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి వంద కేజీలు రై పది కేజీలు రైస్ మనిషి కుటుంబానికి కుటుంబానికి పది కేజీలు రైస్, పప్పు, కందిపప్పు, పంచదార, నూనె వాళ్ళందరికీ కూడా మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా రమ్మన్నాను, ఒకసారి డిస్కస్ చేసి ఆఫీసర్స్ కూడా వచ్చారు. ఇప్పుడు ప్రెస్ మీట్ అయ్యిందో డిస్కస్ చేసి ఏంటి అసలు వీళ్ళకి ఒక ఒక వినూత్నమైన సమస్య. లంకల్లో ఉన్న వాళ్ళని రీహాబిలిటేట్ చేసినప్పుడు ప్రభుత్వం నుంచి కాంపన్సేషన్ వెళ్తూ ఉంది, కానీ వీళ్ళు గోదావరి గట్టమ్మట ఉన్నారు కాబట్టి రీహాబిలిటేషన్ ఉండట్లేదు. కానీ వేట నిషేధ సమయంలో వాళ్ళు వెళ్లకుండా ఉండడం వల్ల కాస్త వాళ్ళకి ఇబ్బంది ఉంటా ఉంది. కాబట్టి కుటుంబంలో వాళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చేది ఏ విధంగా అందించాలన్న దాని మీద కూడా రివ్యూ చేసుకొని ఫర్దర్గా వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చూస్తామని కూడా తెలియజేస్తూ నేను ఒకటే చెప్తా ఉన్నా, అధికారులు పనిచేశారు, నా కూటమి ప్రభుత్వం పనిచేసింది, నా కుటుంబ సమానులైన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా రోడ్ల మీద ఉన్నారు. ప్రతిపక్ష పార్టీ హోదా కావాలి కావాలని అడుగుతున్న వైసీపీ నాయకులందరూ ఎక్కడున్నారు? గత రెండు రోజులుగా మీరు అందరూ ఎక్కడున్నారు? మీడియా ముందు వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడేసి నోరు గట్టిగా లేపేసి అరిచేస్తే ఓట్లు రాలవు. ప్రజలు అన్నీ చూస్తూ ఉన్నారు, ప్రజలకు అర్థమవుతా ఉంది. వీడియోల్లో రీచ్లు రావడం వల్ల ప్రజలకి మేలు జరగదు, ఓట్లు రాలవు. ప్రజాక్షేత్రంలో ఉన్నవాడే నాయకుడు అవుతాడు. ఆ వ్యత్యాస తెలియక ఇంకా కొంతమంది అది వాపో బలుపో తెలియక ఇంకా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నేను మరలా చెప్తా ఉన్నాను, నా కుటుంబ సమానులైన బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఉదయం రెండు మూడింటికి కూడా రోడ్ల మీదే ఉన్నాం, ప్రజలకు అందుబాటులో ఉన్నాం. వైసీపీ పార్టీ ఎక్కడుంది? గత ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఇలాంటి కెలామిటీస్ వచ్చినప్పుడు మేము అప్పుడు కూడా ఫీల్డ్లోనే ఉన్నాం, రోడ్ల మీదే ఉన్నాం, ప్రజల దగ్గరే ఉన్నాం. అప్పుడు మీరు రాలేదు, ఆఫీసుల్లో కూర్చున్నారు, కమాండ్ కంట్రోల్ రూముల్లో. ఇప్పుడు ఇళ్లల్లో కూర్చున్నారు, అంతే తేడా. ఎప్పుడైనా ఇంట్లోనే ఉంటున్నారు.